నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లాలో ఎన్ ఎల్ ఈ పి జాతీయ లెపర్సీ నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో విశ్రాంత ఉద్యోగుల ఆత్మీయ కలయిక సందర్భంగా వందలాది మంది జోన్ వన్ మూడు జిల్లాలు ప్రతినిధులు, విశ్రాంతి ఉద్యోగులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇదేంటంటే సార్, మరి ఏం లేదు, ఇక్కడ మేము ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా రిటైర్డ్ నేషనల్ లెప్రసీ ఇరాడికేషన్ ప్రోగ్రాంలో మేము గత ముప్పై నలభై సంవత్సరాలు పనిచేసామండి. అందరం కూడా కలిసి, అంటే డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో చేసాం. అలాగే మన జోన్ వన్లో సంబంధించి శ్రీకాకుళం, విజయనగరం, తర్వాత విశాఖపట్నం ఈ జిల్లాలకి సంబంధించి మన్యం జిల్లా అన్నీ కలిపి కూడా మేము గత రెండు మూడేళ్ల నుంచి కూడా మేము ఒక ఐకమత్యమైనటువంటి ఆత్మీయ కలయిక అనేటటువంటి అభిప్రాయంతో మేమందరం కూడా ఒక ఒక దగ్గర అసెంబ్లీ, అది ఒక దగ్గర మేమందరం కూడా కలిసి మా తాలూకా అభిప్రాయాలు, మా తాలూకా సర్వీసులో చేసినటువంటి కొన్ని కొన్ని విషయాలు జ్ఞాపకం తెచ్చుకుంటూ మేము అలాగా ఒక ఒకరికొకరు మేము సంతోషాన్ని వ్యక్తపరుచుకుంటుంటామండి. అంతకుమించి మరి ఇంకేం లేదు. కాకపోతే ఏంటంటే దీనివల్ల మాకు ఏంటంటేనండి, మేము ఒక ఇన్స్పిరేషన్ అవ్వాలి అదర్ రిటైర్డ్ పర్సన్స్కి. అది మా నా మా మోటివ్. ఇప్పుడు రిటైర్డ్ పర్సన్స్ అందరూ ఉంటారు, రిటైర్ అయిపోయిన తర్వాత ఎవరు ఎక్కడో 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 వెళ్ళిపోతారు. అది కాదండి, మమ్మల్ని చూసి మిగతా రిటైర్డ్ పర్సన్స్ కూడా ఒక యూనిటీ ఏర్పరచుకొని వాళ్ళందరూ కూడా ఒక యూనిటీగా ఉండాలనే అభిప్రాయం మెయిన్ పాయింట్ మాది. నెక్స్ట్ ఏంటంటే మేము ఒక ఇంచుమించు ఒక one fifty member to one seventy five వరకు ఉంటామండి మా జోన్స్లో అందరం అందరం కలిపి. మేమేంటంటే ఒక యాప్ మేము యాడ్ చేసుకున్నాము వెబ్లో. ఇప్పుడు వాళ్ళ తాలూకు అభిప్రాయాల్ని మా తాలూకు అన్నీ కూడా మేము అందులో మేము ఏర్పరచుకుంటాం. అదేవిధంగా ఇన్ కేస్ ఇన్ ఫ్యూచర్లో, ఎందుకంటే almost all seventy plus seventy five plus వాళ్ళు ఉన్నాం, మేము ఏమైనా మాకేమైనా మెడికల్ ఇది కూడా అవసరమైతే మాలో మేము పంచుకుంటామండి. అంటే సపోజ్ విలేజ్లో కొంతమంది ఉండొచ్చు, వాళ్ళకి మెడికల్ కేర్ గురించి తెలియకపోవచ్చు. వైజాగ్లో మా సోదరులు చాలామంది ఉన్నారు, వాళ్ళు అలా కాదు ఇలా చేద్దామంటారు. అలాంటప్పుడు మేము అక్కడికి వాళ్ళకి కొంత హెల్ప్ చేసేటటువంటి అభిప్రాయం కూడా మాకుంది. ఇంకా మీరు ఇంకోటి ఏంటంటే మేము ఎవరీ ఇయర్ కూడా January thirty eighth anti leprosy day నాడు ఇక్కడ ఉండేటటువంటి లెప్రసీ కొన్ని సెంటర్స్ ఉన్నాయి. ఇప్పుడు చెల్లూరు అని, తర్వాత మనకి కొన్ని ఉన్నాయండి. వాటికి మేము ప్రేమ సమాజం సారీ ప్రేమ సమాజంలో కూడా మేము వాళ్ళకి సంబంధించి కొంతవరకు మేము వాళ్ళకి కొద్దిగా చెప్పల్స్ చెప్పల్స్ కానీ, లేదంటే ఏవో సమ్ ఫ్రూట్స్ కానీ, వాళ్ళకి బ్రెడ్ కానీ అటువంటి ఏవో మేము సంవత్సరానికి ఒకటి రెండు సార్లు చేయడం జరుగుతుంది. దుస్తులు పంచి ఇవ్వడం కానీ, అదే మరి ఇంకా ఏం లేదు సార్ అంతకు మించి. అంటే మెడికల్ కేర్ అంటే వాళ్ళకి సంబంధించి అడ్వైజ్ ఇవ్వడం అంతవరకు. అంటే మేము ఆల్మోస్ట్ ఆల్ రిటైర్ అయిపోయాము, అందులో నలభై ఏళ్ళ వరకు మాకు అనుభవం ఉంది ఈ లెప్రసీ గురించి. వాటికి ఏమైనా కొన్ని సలహాలు సూచనలు ఇస్తాం అంతవరకు. Thank you.
మీరేమైనా ఈ లెపర్సీ ఫ్యూచర్లో డెవలప్ అవ్వకుండా తీసుకో ప్రజలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమైనా మీరు ఏమైనా ఒకటి రెండు సూచనలు ఇవ్వగలరా?
అంటే లెప్రసీ అంటే మాకు ఏంటంటే ఇంతకుముందు మాకు వర్టికల్గా ఒక ప్రోగ్రామ్ ఉండేదండి, నేషనల్ లెప్రసీ ఇరాడికేషన్ ప్రోగ్రామ్ అనేటటువంటిది గవర్నమెంట్ ఉండేదండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఏం చేశారంటే మెర్జ్ చేసేసారండి, పిహెచ్సిస్కి మెర్జ్ చేసేసారు. వాళ్ళు అక్కడ ఉండేటువంటి మల్టీపర్పస్ స్కీమ్లో మెర్జ్ చేశారు. వాళ్ళు ఏంటంటే ఉండేటటువంటి అక్కడ ఉండేటువంటి స్టాఫ్, హెల్త్ సూపర్వైజర్లు, హెల్త్ అసిస్టెంట్లు, ఏఎన్ఎంస్ వీళ్ళు కూడా డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళు లెప్రసీ కేసెస్ డిటెక్ట్ చేసి వాటికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. బట్ ఏంటంటే మాకు వర్టికల్గా ఉండేటువంటి ప్రోగ్రామ్ని మెర్జ్ చేయడం జరిగింది. దానివల్ల కూడా వాళ్ళకి కొంతవరకు ఉపయోగపడుతుంది సార్, అంతవరకు మేము చెప్పగలం. అంటే అక్కడ కూడా వాళ్ళకి కొంతవరకు ట్రైనింగ్ ఇచ్చి ఈ కేసెస్ ఇలా ఉంటాయి, మచ్చలు ఎలా ఉంటాయి, తిమ్మిరి మచ్చలు ఎలా ఉంటాయి, ఇటువంటి మచ్చలు ఉన్నటువంటి వాళ్ళకి మనం ఈ విధంగా ట్రీట్మెంట్ ఇవ్వాలి, సిక్స్ మంత్స్ ఇవ్వాలి, వన్ ఇయర్ ఇవ్వాలి అనేటటువంటిది అక్కడ ఉండేటటువంటి మెడికల్ ఆఫీసరు కన్ఫర్మ్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుందండి. ప్రోగ్రామ్ అయితే మాత్రం కంటిన్యూ అవుతుంది. బట్ ఏంటంటే నేషనల్ లెపర్సీ ఇరాడికేషన్ ప్రోగ్రామ్ అనేటువంటిది వర్టికల్గా ఉండేది, ఆ వర్టికల్ తీసేసి మెర్జ్ చేసేసారండి, పిహెచ్సిలోనే మెర్జ్ చేసేసారు, మల్టీపర్పస్లో మెర్జ్ చేసేసారు. ఇది ఈరోజు తర్వాత గత రెండు మూడేళ్ళుగా కూడా ఇక్కడ మన విజయనగరం లోకల్లో ఉండేటటువంటి వాళ్ళు అందరూ, అంటే మేము విజయనగరం ఎందుకంటే మేము ఎస్పెషల్లీ చెప్తున్నామండి, మాకు అటు నుంచి శ్రీకాకుళంకి ఇటు వైజాగ్కి ఇది సెంటర్ పాయింట్ అండి. మేము ఇక్కడ ఆర్గనైజ్ చేస్తుంటాం. దాంట్లో దుర్గాప్రసాద్ గారు, తర్వాత మన వాళ్ళు సీనియర్స్ అందరూ కూడా ఇక్కడ లోకల్ పీపుల్ అందరూ ఉన్నారు. అదేవిధంగా నేను కూడా ఉన్నాను. అలాగే జగన్నాథయ్య గారని, తర్వాత గౌరవనాయుడు గారని, తర్వాత సిహెచ్ కృష్ణమూర్తి గారని, వి కృష్ణమూర్తి గారని, తర్వాత వీళ్ళందరూ కూడా పెద్దలందరూ ఉన్నారు సార్ లోకల్ సమక్షంలో. వాళ్ళందరూ కూడా కలిసి ఒక యూనిటీగా మేము ఏర్పరిచి ఒక ఇంచుమించు లోకల్లో ఒక twenty twenty to twenty five members ఉంటామండి. మేమందరం ఒక యూనిటీగా కలిసి మేము ఏంటంటే ప్లాన్ చేస్తాం. ఆ ప్లాన్ ప్రకారం మా సభ్యులు, మా సోదరులు అందరూ కూడా మేము ఎలా చెప్తే అలాగే దానికి కమిటీ దానికి వాళ్ళు కూడా వాళ్ళ తాలూకు మద్దతు తెలియజేస్తారు. వాళ్ళ తాలూకు కోఆపరేషన్ మాకు ఉంది కాబట్టి మేము ఇది ఇలాంటి కార్యక్రమాలు చేయగలుగుతున్నామని ముఖ్యంగా మీకు తెలియజేస్తున్నాను సార్.